నమస్కారం. మీ డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డిని గ్రాడ్యుయేట్స్ సమస్యల పరిష్కారానికి మీ గొంతుకనే వస్తున్నాను. మీ మద్దతు నాకు అందించి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. భారత్ మాతాకి జై.
సో Rythu Commission అవసరమా? కొత్తగా ఇది ఏం చేస్తుంది? మేము చెప్పినట్లు విన మేము చెప్పినట్లు వినాలనే భావనలో వ్యవసాయ శాఖ, రెండింటి మధ్య కొరవబడే సమన్యాయం. సో రైతుల కోసం రైతుల సంక్ష రైతు కమిషన్ ఒకటే ఏర్పాటు చేస్తారు, రైతు సంక్షేమ శాఖ మంత్రి అనేకోళ్ళు ఉంటారు. సో వీళ్ళందరూ ఉంటారు, కానీ ఫైనల్గా మళ్ళీ నష్టపోయేది ఎవడంటే రైతన్న. సో వీళ్ళందరూ ఉండగా కేవలం వీళ్ళు కేవలం పేపర్లో హెడ్లైన్స్ చేయడానికి లేకుంటే మాటలు చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టడానికి పట్టుకొస్తారు. కానీ రైతులకి యాక్చువల్ రైతులకి ప్రాపర్గా ఉన్న రైతుల కోసం ఎవరైనా ఆలోచిస్తున్నారంటే ఎవరు ఆలోచించారు. సో హామీలేమో అవి వేస్తాం ఇవి వేస్తాం అంటారు, అండ్ ఫైనల్లో ఏం చేయరు. అండ్ మద్దతు ధర వెళ్ళిపోయి మెయిన్ రైతులకు డెవలప్ కావాలంటే వాళ్ళు కావాలంటే వాళ్ళు పండించడానికి మద్దతు ధర కావచ్చు, లేకపోతే దానికి కొంచెం ఎక్కువ ధర ఇస్తే వాళ్ళు బాగుపడతారు. సో వాళ్ళకు కూడా మద్దతు ధర ఇయ్యరు, దళారీ వ్యవస్థ ఉంటుంది. వాళ్ళు వచ్చి మళ్ళీ రైతులు వచ్చి అమ్ముకుందాం ప్రభుత్వానికంటే ప్రభుత్వం టైంకి కొనదు, టైంకి కొనకపోతే వానాలు గిన్నెలు పడి ఎండలు గిండి అవన్నీ కూడా ఖరాబ్ అవుతాయి. ఖరాబ్ అయితే మళ్ళీ దానికి ప్రాపర్గా పైసలు రావు. వాళ్ళు ఏం చేస్తే తక్కువ ఉన్న ధరకి ఏదో పండించిన బాబు ఉన్న ధరకి అమ్ముకుందామని చెప్పి తీసుకొని ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతారు. ప్రైవేట్ వాళ్ళు చక్కగా పైసలు ఇస్తారంటే వాళ్ళు ఇయ్యరు. సో ఇవన్నిటి కూడా మళ్ళీ వీలేంది బీసీ కమిషన్ అవసరమా లేకుంటే సంక్షేమ శాఖ అవసరమా అని మళ్ళీ వీలే మాట్లాడతారు. సో ఏదేమైనా సరే కేవలం మభ్య పెట్టడానికి, ప్రజల్ని మభ్య పెట్టడానికి ప్రయత్నం తప్ప సో రైతులకు కావచ్చు ప్రజలకు కావచ్చు ఎలాంటి లాభం కూడా కనిపించదు క్లియర్గా. సో కమిషన్పై డిపార్ట్మెంట్ వివక్ష. సో నిధులు, సిబ్బందుల సిబ్బంది వేతనాలు లేక సభ్యుల విలువల గొంతెమ్మ కోరికలు కోరద్దని ఎదురు ప్రశ్నలు. సో జిల్లా పర్యటనలో హడావడి చేస్తున్నారని విమర్శలు. సో ఇట్లా రైతు కమిషన్ సంబంధించి సో ఏ అవసరమా, ఏం చేస్తుంది ఇది అని చెప్పేసి కూడా ఈ విధంగా నడుస్తుంటే వాళ్ళకి సంబంధించిన వర్కర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ జీతాలు గీతాలు అవన్నీ కూడా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఉంది. రైతుల సంక్షేమం, వ్యవసాయ వ్యవసాయ అభివృద్ధి కోసం కలిసి పనిచేయాల్సిన వ్యవసాయ శాఖ రైతు కమిషన్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్నది. తాము చెప్పినట్లే పనిచేయాలని వ్యవసాయ శాఖ భావిస్తుంటే ఏం చేయాలో ఏం చేయకూడదో తమకు స్పష్టం ఉందని రైతు కమిషన్ వాదిస్తున్నట్లు తెలుస్తుంది. సో చూసిరుగా, సో వ్యవసాయ శాఖ రైతు కమిషన్ వీరిద్దరి మధ్య లొల్లి నడుస్తుందంట. సో వ్యవసాయ శాఖనేమో మేము చెప్పినట్టు రైతు కమిషన్ పనిచేయాలని వాళ్ళ మీద రుద్దుతారు. సో రైతు కమిషన్ ఏం చెప్తుంది, లేదు మాకు ఆల్రెడీ తెలుసు, మేము ఏం చేయాలో మాకు తెలుసు అని వాళ్ళు చెప్తారు. సో ఇద్దరి మధ్యలో వాళ్ళిద్దరు కొట్లాడుతున్నారు, నలిగిపోతుంది మొత్తం రైతులు, గిట్లా నడుస్తుంది. సో వాదిస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రైతు కమిషన్ మధ్య అంతరం అంతరం రోజు రోజుకు పెరిగిపోతుంది, జోరుగా చర్చ జరుగుతున్నది. సో తమకు అవసరమైన నిధులు సిబ్బందిని కేటాయించకుండా వ్యవసాయ శాఖ ఇబ్బందులు గురి చేస్తుందని కమిషన్ వర్గాలు చెబుతుండగా అడిగిన వెంటనే కాకుండా అవసరాల మేరకు స్టాఫ్ కేటాయిస్తామని వ్యవసాయ శాఖ వర్గాలు వెల్లడించాయి. సో చూసారు కదా, సో రైతు కమిషన్ సంబంధించి మాకు ఇంతమంది కావాలని వాళ్ళు అడిగితే, లే మీరు ఇష్టం వచ్చినట్టు అడిగితే మేము ఇయ్యం, సో అవసరం బట్టి మేము ఇస్తామని చెప్పి వీళ్ళు చెప్తారు. సో మీరు అవసరం బట్టి ఇవ్వండి, అవసరం బట్టి ఇవ్వకండి, కానీ మెయిన్గా రైతులకు రైతులకి కష్టం పెట్టకూడదు కదా. సో రైతు కమిషన్ అని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాను. సో రైతు కమిషన్ వల్ల ఎంతమంది రైతుల దగ్గరకు పోయింది, ఎంతమంది రైతుల బాగోగుల గురించి తెలుసుకుంది, దాని గురించి లెక్కలు ఉన్నాయి, దాని గురించి ఏముండదు. కానీ ఏమో అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి వీళ్ళు చెప్తారు.
ఇక కమిషన్ అవసరమా అంటూ కూడా సెటైర్లు. సో గతేడాది అక్టోబర్లో రాష్ట్ర ప్రభుత్వం రైతు కమిషన్ ఏర్పాటు చేసింది. దీనికి చైర్మన్గా congress సీనియర్ నేత కోదండరామిరెడ్డిని పాటు ఏడుగురు సభ్యులను నియమించింది. వీరంతా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటికి పరిష్కార మార్గాలు కనుక్కొని ప్రభుత్వానికి సిఫార్సు చేయాలి. సో అందుకోసం తమకు సిబ్బంది, నిధులు కావాలని చెప్పేసి సో దానికోసం తిరగడానికి నిధులు కేటాయించాలని కమిషన్ వ్యవసాయ శాఖకు లేఖ రాసింది. అంతేకాకుండా డిపార్ట్మెంట్ను ఉన్నత హోదాలో ఉంచి ఉన్నత హోదాలో ఉన్న వ్యక్తులను కలిసి తమ అవసరాలు కమిషన్లో కీలక సభ్యులు వివరించారు. ఈ క్రమంలోనే అసలు కమిషన్ ఏర్పాటు అవసరమా, కొత్తగా కమిషన్ ఏం చేస్తుందని వ్యవసాయ శాఖలో కీలక వ్యక్తులు సెటర్లు వేసినట్టు సమాచారం. దీనికి కమిషన్లోని కీలక వ్యక్తులు స్పందిస్తూ కమిషన్ ఆషామాషి అపాయింట్మెంట్ కాలేదని, ఎన్నికల హామీలో భాగంగా congress సర్కార్ ఏర్పాటు చేసిందని, ఈ విషయాన్ని గుర్తించాలని ధీటుగా సమాధానం ఇచ్చినట్టు తెలుస్తోంది. సో చూసి ప్రాపర్గా ఇప్పుడు రైతుల కోసం, రైతు సమస్యల కోసం కాకుండా వీళ్ళు ఉనికి కాపాడుకోవడానికి క్లియర్గా అనిపిస్తుంది. ఇటేమో వ్యవసాయ శాఖనేమో మా మాట వినాలని వాళ్ళు, రైతు కమిషన్ ఏమో లేదు మాకు తెలియదా, మాకు చేసే పని లేదని వాళ్ళు. సో ఇవన్నిట్లో ఏమవుతుంది, ఈ రైతు కమిషన్ ఏం చేయాలి పని, ఊర్లలో తిరిగి రైతుల దగ్గరికి పోయి రైతు కమిషన్ పోయి వాళ్ళు ఏమేమి ప్రాబ్లమ్స్ పడుతారు, ఏమేమి పడుతున్నారు ఒక సిఫార్సు రెడీ చేసి వ్యవసాయ శాఖకు పంపాలి. సో దాన్ని పంపాలంటే ఏమవుతుంది, ఖర్చు కావాలి. ఎందుకంటే ఊర్లో గీర్లా అని, ఎందుకంటే లీడర్లు కదా వీళ్ళంతా లీడర్. మనం రైతులం అంటే డైరెక్ట్ చెప్పులు లేకుండా సరే నడుచుకుంటూ పోయి ఆడ పని చేపించుకొని వస్తాం. కానీ లీడర్లు కాబట్టి కార్లు కావాలా, వాళ్ళకి టిఫిన్లు కావాలా, హోటళ్ళు కావాలా, లాడ్జులు కావాలా, అవన్నీ తిండిలు కావాలా, మళ్ళీ హోటల్లో తినాలి వీళ్ళు స్పెషల్గా, మళ్ళీ స్పెషల్ ట్రీట్మెంట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఖర్చుతో కూడుకున్న పని. సో ఏమైతే మాకు ఇంత ఖర్చు అవుతుంది, మాకు ఈ మా జీతనాలు, మా స్టాఫ్ను పెంచురు అంటే వ్యవసాయ శాఖ ఏ అవసరం లేదు, మీతో అంతా ఏం పని చేస్తారు, మీరు ఏం చేస్తారు అని చెప్పేసి వాళ్ళు అడుగుతాను. సో ఇట్లా ఇవన్నీ కూడా వాళ్ళు ఒకరు ఉనికి కాపాడుకోవడానికి కానీ రైతుల కోసం వాళ్ళ బాగోగుల కోసం ఆలోచించే దాఖలా ఇక్కడ కూడా కనిపిస్తలేదు. సో జీతాలు స్టాఫ్ లేక అవస్థలంట. జిల్లా టూర్లలో హడావుడి, కమిషన్ సభ్యులు జిల్లా పర్యటన పేరుతో హడావుడి చేస్తున్న చేస్తున్నట్టు వ్యవసాయ శాఖ వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. ఈ మధ్య ఒక కమిషన్ మెంబర్ ఓ జిల్లా పర్యటనకు వెళ్లారు. సో మార్గంలో మార్గ మధ్యంలో తమకు ఇష్టమున్న చోట కారు ఆపి అక్కడి ఆ ప్రాంతంలో వ్యవసాయ శాఖ అధికారులను రమ్మని ఆదేశిస్తే సడన్గా ఎలా వెళ్తారు అని అగ్రికల్చర్ శాఖ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. కాగా కొందరు జిల్లా పర్యటనలో తమకు సరైన ప్రోటోకాల్ ఇవ్వడం లేదని కమిషన్ సభ్యులు చిరాకు పెడుతున్నారని తెలుస్తుంది. సో ఇట్లా ఈడ కూడా చూడు, రైతులు వస్తలేరు, రైతుల దగ్గర పోతలేమని చెప్పేసి కాకుండా మాకు ప్రోటోకాల్ అవసరం ఉందన్న, మీరు ఏం చేసి దేనికి ఉంది కమిషను, రైతుల కోసం, రైతులు ఏమైనా ఇబ్బంది పడుతురా అని చెప్పేసి తెలుసుకోవడానికి మీరు రైతుల దగ్గర స్వయంగా పోయి అగ్రికల్చర్ ఆఫీసర్లు మీ దగ్గర పిలిపించుకొని మరి ఈ సమస్య ఉంది ఇట్లా ఉందని చెప్పేసి మాట్లాడడానికి రైతు కమిషన్ అని ఉంది. కానీ ఇక్కడ చూడు ప్రోటోకాల్ కావాలంటే వీళ్ళకి పోయిన దగ్గర అగ్రికల్చర్ ఆఫీసర్ సడన్గా రావాలా, వాళ్ళు రాకపోతే ఎందుకు వస్తలేరు అని చెప్పేసి ఈ ప్రోటోకాల్ ఇవన్నీ కూడా మాకు సకల మర్యాదలు అందుతలేవు అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇక ఇలా గిసుంటే వాళ్ళు ప్రోటోకాల్ గురించి ఆలోచించేటోళ్ళు, లేకుంటే మాకు సౌకర్యాలు లేవని ఆలోచించడం, ఇక మన రైతుల గురించి ఏం ఆలోచిస్తారు? సో ఇట్లా గీల మొదలు గీలనే లో లేక చూడు బాత్రూంలో లేక వస్తారంట. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన కమిషన్ కార్యాలయాన్ని బీఆర్కే భవన్లో ఏర్పాటు చేయగా అక్కడ సరైన ఛాంబర్లు లేక చైర్మన్ మెంబర్ అవస్థలు పడుతున్నట్లు తెలుస్తుంది. చివరికి బాత్రూమ్ లేక డోర్లు లేవని, బాత్రూంలకు డోర్లు లేవని మహిళా సభ్యులు ఇబ్బంది పడుతున్నట్లు టాక్. ఈ విషయంపై congress లీడర్లు ఆవేదన చెందుతున్నట్లు తెలుస్తుంది. సో చూసిరుగా రైతు రైతుల అక్క రైతుల సంక్షేమం అక్కర్లేదు కానీ సో ఈ రైతు సం ఫస్ట్ రైతు కమిషన్ ఆ కార్యాలయంలోనే సో ప్రాపర్గా బాత్రూమ్లు లేవంట. సో ఇవన్నీ చూడు గిట్ల నడుస్తుంది పరిపాలన congress పార్టీది.